ఈరోజు లక్ష్మీ చారు చూపెడుతున్నాను. ఇది బియ్యం కడుగుతోటి గంజితోటి చేస్తారు. బియ్యం కడుగు ఫస్ట్ మామూలుగా వలవబోసేసి బియ్యంలో నీళ్ళు రెండోది వేసుకోవాలి, అది మంచిది. ఫస్ట్ది కొంచెం మందు అయ్యి ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్ తీసేయాలి. గంజి కూడా తీసుకోవాలి. అన్నం వండి ఇలా తేరాలి. ఒక రోజుకి తేరుతుంది ఇది. తేరిన నీళ్ళు, మంచినీళ్ళు అన్నీ పై నీరు అంతా వలబోసేయాలి. అప్పుడు చిక్కగా తేర్చక్కర్లేదు, ఇలా అవుతుంది, చిక్కగా వస్తుంది ఇది. ఇది వారం రోజులు తీసింది. ఇది వారం రోజులు తీసిన నీళ్ళు ఇలా వస్తాయి. రోజు తేటంతా వలబోసేయాలి, మళ్ళీ వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వంకాయ, బెండకాయ, తోటకూర ఇవే వేసుకోవాలి దీంట్లో. జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు. ఇది అలా మరగాలి, అరగంట మరగాలి. చాలా బాగుంటుంది. తాలింపు ఏమి ఉండదు, ఇంతే దీని ప్రాసెస్. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర ఇంకా పడుతుంది. మరుగుతుంది, ఇంకో పావు గంట మరిగితే సరిపోతుంది. రెడీ అయిపోయింది. కొత్తిమీర జల్లేసుకుని తీసేసుకోవటమే. వారం రోజులు తయారైంది ఇది. రోజు నీళ్ళు, కడుగు నీళ్ళు, గంజి నీళ్ళు వేసుకుని పైన తేట తీసేసి వలబోసేసి మళ్ళీ చిక్కడ దుంచుకుంటే అలా వారం రోజులకి తయారవుతుంది. వారం రోజులది ఇలా కాసుకోవాలి. నేను వంకాయ, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తోటకూర వేసాను. ఇంకేం వేయకూడదు, అదే టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయ కూడా కొట్టింది వేసాను. జీలకర్ర, ధనియాలు, ఉప్పు, పసుపు, అంతే. పైన కొత్తిమీర చల్లాలి.